సత్యము మిమ్మల్ని ఏం చేస్తుంది? స్వతంత్రులనుగా మార్చేస్తుంది. వెంటనే వాళ్ళకి వచ్చిన డౌట్ ఏంటంటే, అంటే అక్కడ వింటున్న ఆడియన్స్ ఉన్నారు కదా, పరిసయ్యులు, ఆడియన్స్కి వచ్చిన డౌట్ ఏంటంటే, ఇప్పుడు స్వతంత్రత రావాలి అని అంటే ఏదో ఒక బానిసత్వంలో ఉండాలి కదా, బానిసత్వంలో ఉన్నవారికే కదా స్వాతంత్రం, మరి మేమేం బానిసత్వంలో ఉన్నాం మాకు చెప్తున్నావు? శరీరపరంగా భౌతికంగా మనల్ని ఎవడైనా కొడితే తిడితే పని చేయించుకుంటే ఇది బానిసత్వం అనుకుంటున్నారు. అయితే అప్పుడు యేసుక్రీస్తు వారు అన్నారు, పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు, బానిస. ఇప్పుడు స్వేచ్ఛ అంటే ఏంటి? మనకు నచ్చింది చేయటం, నచ్చిన విధంగా ముందుకు దూసుకెళ్ళిపోవటం, ఇదే స్వేచ్ఛ అంటున్నాం కదా. అంటే ఏదైనా చేయటం చెయ్యడం స్వేచ్ఛ అంటున్నాం. కానీ ఇక్కడ పాపము చేస్తే అది దాస్యత్వం అంటున్నాడు ఆయన. నాకు స్వేచ్ఛ ఉంది కాబట్టి నేను పాపం చేస్తున్నాను, నాకు స్వేచ్ఛ ఉంది కాబట్టి నేను అబద్ధాలు ఆడుతున్నాను, నాకు స్వేచ్ఛ ఉంది కాబట్టి నేను పొరుగు వారిపై నిందలేస్తున్నాను, మోసం చేస్తున్నాను, ఇలాంటివి ఉంటాయి కదా. ఇవన్నీ నీకు స్వేచ్ఛ ఉంది కాబట్టి చేస్తున్నావు అని నువ్వు అనుకుంటావు. కానీ యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? నువ్వు పాపానికి దాసుడివి కాబట్టి చేస్తున్నావు, నువ్వు బానిస కాబట్టి చేస్తున్నావు, నీ యజమాని చెప్పినట్టు నువ్వు చేస్తున్నావు.